Praise the Lord. స్తుతియంతుము ప్రతిదినము, ధ్యానింతుము ప్రతిదినము, సేవింతుము ప్రభుని నిత్యము, పరలోక దూతాలితో, పరలోక దూతాలితో. అపరంజి పాదాల ప్రభు యేసుని, అగ్ని జ్వాల నేత్ర తేజుని, అపరంజి పాదాల ప్రభు యేసుని, అగ్ని జ్వాల నేత్ర తేజుని, అనంత దివ్య కాంతితో వెలిగేటి ముఖారవిందుని, అనంత దివ్య కాంతితో వెలిగేటి ముఖారవిందుని. స్తుతింతుము ప్రతిదినము, ధ్యానింతుము ప్రతిదినము, సేవింతుము ప్రభుని నిత్యము, పరలోక దూతాలితో, పరలోక దూతాలితో. వధింపబడిన క్రీస్తేసుని, విజయము నుండిన పరిశుద్ధుని, వధింపబడిన క్రీస్తేసుని, విజయము నుండిన పరిశుద్ధుని, తిరిగి రానై ఉన్న రారాజును విజయగీతం బెత్తి పాడుచును. తిరిగి రానై ఉన్న రారాజును విజయగీతం బెత్తి పాడుచును. స్తుతింతుము ప్రతినిత్యము, ధ్యానింతుము ప్రతిదినము, సేవింతుము ప్రభుని నిత్యము, పరలోకదూతాలితో పరలోకదూతాలితో. Thank you.
Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్య సందేశం ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగును గాక. యెహోవా, వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడు, అద్భుతములు చేయువాడు, నీ వంటి వాడెవడు? నీతో సమానుడైన వాడెవడు ప్రభువా? యెహోవా, నీ వంటి బలాఢ్యుడు ఎవడు? అందును బట్టే కదా మేము మిమ్మల్ని ఆశ్రయిస్తున్నాం, మిమ్మల్ని పూజిస్తున్నాం, మీకే నమస్కారం చేస్తున్నాం, మీ ఎదురు సాగిలు పడుతున్నాం, మిమ్మల్ని ఆరాధిస్తున్నాం. ఇచ్చిన పరిచర్యను ఆశీర్వాదకరంగా దీవెనకరంగా చేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరమగీతము నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనాన్ని చదువుతున్నాను. జటామాంసియు కుంకుమయు నిమ్మగడ్డియు లవంగ పట్టయు వివిధమైన పరిమళ దయ తైల వృక్షములు, గోపరసములు, అగర వృక్షములు, నానావిధ శ్రేష్ఠ పరిమళ ద్రవ్యములు. కాబట్టి ఎక్కువగా మనం చూసినట్లయినచో సువాసన కలిగినటువంటి తోట, పరిమళ తైల వృక్షములు కలిగినటువంటి వనములో ప్రియురాలైనటువంటి షూలమ్మతి ఉన్నదే. ఎంత గొప్ప సంగతి! ఎంటర్ ఆ వనములోనికి ప్రవేశిస్తే చాలు, వనము బయట కూడా చాలా దూరం ఆ సువాసన వ్యాపిస్తున్నది. కనుకనే జటామాంసి, కుంకుమ, నిమ్మగడ్డి, లవంగపట్ట, వివిధమైన పరిమళ తైలములు కలిగినటువంటి గోపరసం, అగర వృక్షాలు, నానావిధ శ్రేష్ఠ పరిమళ ద్రవ్యములు కలిగినటువంటి తోట. ఎక్కువగా జాజిమల్లి, కొండమ కొండమల్లి, మనోరంజ మొగ్గ దగ్గర గన ఉన్నట్లయినతో ఎంతో సువాసన వస్తుంది కదా. ఈ సువాసన మనుషులకే కాదు, సాతానుడు కూడా వస్తుంది. ఎవడా సాతానుడు? మరి ఆ ఆనాడు ఏదెను వనములో ఇటువంటి పరిమళ సువాసన కలిగినటువంటి తోటలో ఆదాము అవ్వలు ఉన్నప్పుడు వాడు మరి ఈ ఆదాము అవ్వలు అట్టి తోటలో నివసించడం ఇష్టము లేక మోసపూరితంగా వాళ్ళని తరిమేదాకా వాళ్ళని బయటికి మరి పంపించేదాకా ఎలా పంపించాలో కూడా బాగా ఆలోచన చేసి వాళ్ళని పడవేసినట్లుగా మనం చూడగలుగుతాం. చూడండి, ఈనాడు ఎవరు ఎవరు రాడు అట్టి పరిమళ తైల సువాసన సువాసనలు శరీర సౌందర్యం కొరకు వాడుచు అట్టి సువాసనలకు లోనై అనేకులు దారి తప్పిపోతున్నారు. కాదంటారా? మనం చూస్తున్నటువంటి నగ్న సత్యం లోకములో ఎందుకు వారు దారి తొలుగుతున్నారు అంటే ఏదో ఒక అట్రాక్షన్, ఆకర్షించబడటం. ఏమి చూచి ఆకర్షించబడతారో తెలియదు కానీ పరిశుద్ధ గ్రంథములో చూచినట్లయినచో సొలొమోను మొదటి అధ్యాయం రచించిన పరమగీతం, నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము, నీవు పూసుకొను పరిమళ తైలము సువాసన గలది, నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానం, కన్యకులు నిన్ను ప్రేమించుదురు, నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము. ఈ మధ్యనే ఎలక్షన్స్ జరిగాయి కదా, కాబట్టి మూడు పార్టీలు కలిసి ఒక సైడ్ అనగా తెలుగుదేశం, జనసేన, బా బా భారతీయ జనతా పార్టీ, మరొక సైడు వైఎస్ఆర్సిపి కాంగ్రెస్, మరొక సైడు పాత కాంగ్రెస్ హస్తం ఇందిరాగాంధీ, మరొక సైడు రకరకాల ఇండిపెండెంట్స్. వీరు ఎలక్షన్ ముందు తిరుగుతూ మైకులు పట్టుకుని అనౌన్స్మెంట్ చేస్తూ ఉన్నప్పుడు ప్రజలు ఎలా ఉన్నారు, ఎక్కడికి పరిగెడుతున్నారు, ఏం చేస్తున్నారు? Now we are waiting for result. Result కొరకు ఎదురు చూస్తాం కాదంటారా? లోకం చెడిపోయింది. లోకంలో ఇటు అటు పరిగెడుతున్నారు, ఒకరినొకరు చంపుకుంటున్నారు. ఆనాడు బ్రిటిష్ కాలంలో ఉన్నట్లుగా వారే నయం కదా. హిందూ కానీ ముస్లిం కానీ క్రైస్తవులని విడదీయలేదు. సమాజంలో అందరూ సమముగా కలిసికట్టుగా ఏ దేశంలోనైనా అలాగ జీవించగలిగినారు. అయితే ప్రస్తుత రోజుల్లో ఎలా ఉంది? ఏం చేస్తున్నారు? ఎలా చేస్తున్నారు?
ఒకరి మీద ఒకరు పడుతున్నారు. మతం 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 మత్తు కలిగిస్తుంది. మతం నీ మైండ్నే చెడగొడుతుంది. నీ మతమే లోకంలో ఉండాలి అంటే దేవుడైనటువంటి యెహోవా కుమారుడైన యేసుక్రీస్తుని లోకములకు పంపించేవాడే కాదు. యోహాను సువార్త మూడవ అధ్యాయములో చూచినట్లయినచో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు. దేవుడు అంతటి వాడే తీర్పు తీర్చటానికి ఇష్టపడకపోతే ఈనాడు పార్టీలు, మతాలు తీర్పు తీర్చేస్తున్నాయి. నువ్వు ఉండటానికి లేదు, ఈ దేశంలో లేదు, ఈ పట్టణంలో లేదు, ఈ గ్రామంలో ఎక్కడ పుట్టారో భారతదేశంలో కదా. నా ప్రియమైనటువంటి వారారా, విశ్వాసాన్ని కలిగిన తోట మానవుల్ని చెరిపివేస్తూ ఉంది. చెడు దారిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. దారి తొలగుటను మనం చూస్తూ ఉన్నాం. అదే ఎస్తేరు గ్రంథంలో చూచినట్లయినచో అహష్వేరోషు రాజు దినములలో హిందూ దేశము మొదలుకొని కూషు దేశం వరకు నూట ఇరవై ఏడు సంస్థానములను అహష్వేరోషు రాజు ఏలెను. అట్టి అహష్వేరోషు రాజు ఏలిన దినములలో ఆయన వివిధ దేశముల యొక్క పరాక్రమశాలులను, గనులను, సంస్థానాధిపతులను కూడి వచ్చిన జనమునకు రాణి అయిన వస్తి యొక్క సౌందర్యాన్ని కనపరచవలనని రాజకిరీటము ధరించుకుని ఆమెను ఆహ్వానించగా ఆమె తిరస్కరించుట. రాజు రాజు భార్య అయిన రాణి యొక్క సౌందర్యాన్ని సకల దేశాధిపతులకు కనుపరచాలా? ఆమె సౌందర్యం, ఆమె అలంకరణ, ఆమె సువాసన ఆమె రాజుకు తప్ప మరెవరికి చూపించుటకు ఇష్టపడలేదు. ప్రైతలా ఆమె తీసుకున్న నిర్ణయము సరైనదే. అయితే దేవుడు ఎందుకు ఇటు కార్యాలు చేశాడు అని అంటే, అహష్వేరోషు రాజు కాలములలో యూదులను సంహరించాలనే ఆలోచన కలిగి ఉన్నారు కనుక ఆమెను తప్పించి యూదురాలైనటువంటి ఎస్తేరుని రాణిగా చేయగలిగారు. చూడండి, ఒకటో అధ్యాయం పది పన్నెండు వచనాలు నేను చదువుతున్నాను త్వరితంగా. ఏడవ దినమందు రాజు ద్రాక్ష రసము త్రాగి సంతోషముగా ఉన్నప్పుడు కూడి వచ్చిన జనమునకును అధిపతులకును రాణి యొక్క వస్తి యొక్క సౌందర్యమును కనుపరచవలనని రాజకిరీటము ధరించుకున్న ఆమెను తన సన్నిధికి పిలుచుకుని వచ్చినట్లు రాజైన అహష్వేరోషు ఎదుట ఉపచారం చేయు మెహూమాను, బిజ్తా, హర్బోనా, బిక్తా, అబక్తా, జేతరు, కర్కసు అను ఏడుగురు నపుంసకులకు ఆజ్ఞాపించెను. ఆమె సౌందర్యవతి రాణి అయిన వస్తి నపుంసకుల చేత ఇయ్యబడిన రాజ్ఞ రాజాజ్ఞ ప్రకారం వచ్చుటకు ఒప్పకపోగా రాజు మిగుల కోపగించెను. అతని కోపము రగులు కొనెను. పంతొమ్మిదవ వచనం చదువుతున్నాను. రాజులకు సమ్మతి ఆయన వస్తి రాజైన వస్తి రాజులకు సమ్మతి ఆయన వస్తి రాజైన అహష్వేరోషు సన్నిధికి ఇకను రాకూడదని తమ యొద్ద నుండి ఒక రాజాజ్ఞ పుట్టవలెను. అది తప్పకుండునట్లు పారసీకుల యొక్కయు మాదీయుల యొక్కయు న్యాయము చొప్పున నియమింపవలెనని మరియు వస్తి కంటే యోగ్యురాలని రాణిగా తాము చేయవలెను. ఎస్తేరు గ్రంథం రెండవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు. అందునిమిత్తము సౌందర్యవతులైన కన్యకలందరినీ సమకూర్చి షూషను కోట అంతఃపురమును చేర్చి స్త్రీలకు కాపరియగు రాజు యొక్క నపుంసకుడగు హేగే వశమునకు అప్పగించినట్లు రాజు తన రాజ్యం యొక్క సంస్థానములన్నిటిలో పరిచారకులను నియమించును గాక. శుద్ధి కొరకు సుగంధ ద్రవ్యములను వారికి ఇచ్చిన తర్వాత రాజు ఆ కన్యకలలో దేని యందు ఇష్టపడునో ఆమె వస్తికి బదులుగా రాణి అగును. ఈ మాట రాజులకు అనుకూలమాయను గనుక అతడు అలాగూ జరిగించెను. పన్నెండవ వచనం. ఆరు మాసములు గోపరస తైలముతోనూ ఆరు మాసములు సుగంధ వర్గములతోనూ స్త్రీల పరిమళ క్రియల కొరకైన మరి వేరు పదార్థములతోనూ స్త్రీలు పరిమళ క్రియలు ముగించి రాజు నొద్దకు పోవువారు పన్నెండు మాసములైన తరువాత రాజైన అహష్వేరోషు నొద్దకు వెళ్ళుటకు ఒక్కొక్క చిన్నదానికి వంతు వచ్చినప్పుడు ఒక్కొక్క చిన్నది రాజు నొద్దకు ఆ విధముగా పోవుచుండెను. ఏమనగా ఆ తీరున వారు పరిమళ క్రియలు చేయు కాలము సంపూర్ణమగు చుండెను.
కనుక అట్టి కార్యాన్ని దేవుడు చేశాడు. చూడండి, మరి పదహారు వచనం, ఈ ప్రకారం ఎస్తేరు రాజైన అహష్వేరోషు ఏలుబడి యందు ఏడవ సంవత్సరము టెబేతు అను పదవ నెలలో రాజనగరంలోనికి అతని యొద్దకు పోగా స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను. కన్యకలందరికంటే ఆమె అతని వల్ల దయాదాక్షిణ్యములు పొందెను. అతడు రాజ్య కిరీటములు ఆమె మీ తల మీద ఉంచి ఆమెను వస్తికి బదులుగా రాణిగా నియమించెను. ఏమండి, సంవత్సరం పాటు ఆరు మాసాలు గోపరస తైలంతో, ఆరు మాసాలు సుగంధ మరి వర్గములతో. ఈనాడు పెళ్లి కుమార్తె ఎలాగ సిద్ధపడుతుంది? Beauty parlour. ఆనాడు అవి ఉన్నాయా? పాత రోజుల్లో ఈ బ్యూటీ పార్లర్లు ఉన్న కలరే కదా, ఉన్న రంగే కదా అక్కడ చూపించింది. కానీ మోసపోయే వాళ్ళు అందరూ ఈ బ్యూటీ పార్లర్కు వెళ్ళి మేకప్ వేయించుకుని మోసం చేసి చూడటానికి వచ్చినప్పుడు, నిశ్చితార్థం జరిగినప్పుడు, పెళ్లి కార్యం జరిగినప్పుడు మోసపూరితంగా తర్వాత చూస్తే నిర్ఘాంతపోతారు. ఇదేంటి, అప్పుడు అలా లేదే, తల ఇలా లేదే, వెంట్రుకలు ఇలా లేవే, ముఖం ఇలా లేదే, రంగు ఇలా లేదే. తిరస్కార భావం జరగట్లేదా లోకంలో? ఎన్నో హోషేయ గ్రంథం చూసినట్లయినచో, హోషేయ పద్నాలుగవ అధ్యాయం ఆరో వచనం, అతని కొమ్మలు విశాలముగా పెరుగును, ఒలీవ చెట్టునకు కలిగినంత సౌందర్యం అతనికి కలుగును, లెబానోనుకున్నంత సువాసన అతనికి ఉండును. ఎప్పుడు? ఒకటి రెండు వచనాలు. ఇశ్రాయేలు, నీ పాపము చేత నీవు కూలితివి గనుక నీవు దే నీ దేవుడైన యెహోవా తట్టు తిరుగుము, మాటలు సిద్ధపరచుకొని యెహోవా యొద్దకు తిరుగుడి. మీరు ఆయనతో చెప్పవలసినదేమనగా, మా పాపములన్నిటినీ పరిహరింపము, మా పాపములన్నిటినీ పరిహరింపము, ఎడ్లకు బదులుగా నీకు మా పెదవులను అర్పించుచున్నాము, నీవు అంగీకరింపదగినవి అవే మాకు ఉన్నవి అని సెలవిస్తున్నారు. కాబట్టి నీ పాపముల విషయమై నీవు ఎప్పుడైనా ఆ దేవుణ్ణి, నిజ దేవుడైనటువంటి యెహోవా దేవుణ్ణి కానీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుని కానీ వేడుకున్నావా? పరిశుద్ధాత్మ అభిషేక సువాసన కలిగి ఉండుటకు ఆయన స్వకీయ రక్షకునిగా అంగీకరించావా? యెహోవాకు ఇంపైన సువాసన చాలా ఇష్టం. నీ పాపములు కడగబడితే చాలు, నీవు ఉన్నది ఉన్నట్లు ఒప్పుకుంటే చాలు. చాలామంది కప్పుకుంటారు పాపములు ఒప్పుకోక. ఏమవుతుంది? కడకు వేరే దారి. లేవి కాండములో చూచినట్లయినచో నోవహు కాలములో మరి జలప్రళయం తర్వాత దేవునికి బలి అర్పించినప్పుడు ఆ దినాలలో బలి అర్పణ జరుగుతా దేవునికి ఇంపైన సువాసన. ఆ వచనాన్ని చదివి లేవి కాండంకి వెళ్దాం. ఆది కాండం ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనం. అప్పుడు నోవహు యెహోవాకు బలిపీఠం కట్టి పవిత్ర పశువులన్నింటిలోనూ పవిత్ర పక్షులన్నింటిలోనూ కొన్ని తీసుకుని ఆ బలిపీఠం మీద దహన బలి అర్పించెను. అప్పుడు యెహోవా ఇంపైన సువాసన ఆగ్రహించి ఇక మీదట ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను. ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది చెడ్డది. నేను ఇప్పుడు చేసిన ప్రకారంగా ఇకను సమస్త జీవులను సంహరింపను. ఆ విషయాన్ని గురించే హెబ్రీయులకు రాసిన పత్రికలో పదవ అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాలు చదువుతున్నాను. ధర్మశాస్త్రము రాబోతున్న మేలుల ఛాయే గలదే గాని వస్తువుల నిజ స్వరూపము గలది కాదు కనుక యాజకులు ఏటేటా ఎడతెగకుండా అర్పించు ఒకటే విధమైన బలులు వాటిని తెచ్చువారికి ఎన్నడను సంపూర్ణ సిద్ధి కలుగజేయనేరవు. అలా చేయగలిగిన ఎడల సేవించు వారు ఒక్కసారే శుద్ధపరచబడిన తరువాత వారి మనస్సాక్షికి పాపజ్ఞప్తి ఇకను ఉండదు కనుక వాటిని అర్పించుట మానుదురు కదా. అయితే ఆ బలులు అర్పించుట చేత ఏటేటా పాపములు జ్ఞాపకములకు వచ్చుచున్నవి. ఏలయనగా ఎడ్ల యొక్కయో మేకల యొక్కయో రక్తము పాపములను తీసివేయటం అసాధ్యం. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగూ చెప్పుతున్నాడు, బలియు అర్పణయు నేను నీవు కోరలేదు, కానీ నాకొక శరీరమును అమర్చితివి. పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులను నీకిష్టమైనవి కావు. ఆ దినాలలో అట్టి బలులను లేవికాండములో యాజకుడు మరి చేసేవారు. అయితే ఇక్కడ గమనించినట్లయినచో చాలా స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. చూడండి, పదవ వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పది పదకొండు పన్నెండు పదమూడు వచనాలు చదువుతున్నాము. యేసుక్రీస్తు యొక్క శరీరం ఒక్కసారియే అర్పింపబడటం చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాం. మరియు ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు పాపములను ఎన్నటికీ తీసివేయలేని ఆ బలులనే మాటి మాటికి అర్పించుచు ఉండును. ఈయన అయితే పాపముల విషయమై నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయబడి వరకు కనిపెట్టుచు దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడు ఆయను. ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణంగా చేసి ఉన్నాడు. కనుక అట్టి ప్రభు అయిన యేసు రక్తం ద్వారా నీవు విమోచింపబడినావా, కడగబడినావా? ఆయనే మరి సిలువలో రక్తము కార్చినాడు. సాధారణంగా చెప్పవచ్చు, రక్తము చిందింపబడకుండా పాపక్షమాపణ కలుగదు. ఎవరు చేశారు? ఇంకోటి దేవతలు ఉన్నారు, నిజం, వాస్తవికం. ఒకప్పుడు నేను అట్టి కార్యాలు చేస్తూ ఉండినాను. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తుని తెలుసుకున్న తర్వాత, నిజ దేవుని గ్రహించిన తర్వాత, అట్టి దేవుడైనటువంటి యెహోవా కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని ఈ లోకములకు పంపించడం ద్వారా సర్వమానవాళి పాప పరిహారం కొరకు బలి అయిపోయాడు. నమ్ముతున్నావా? ఆయన సువాసన కలిగినటువంటి సొగసైనటువంటి స్వరూపము కలిగినటువంటి వ్యక్తి యవ్వన దశలోనే సర్వమానవాళి పాప పరిహారం కొరకు రెండు చేతులలో చీల, రెండు కాళ్లకు చీల, తలకు ముళ్ళ కిరీటం, హృదయంలో బల్లెపు పోటు, వీపంతా దున్నబడింది, పంచగాయములు పొంది నీ నా పాపముల విషయమై ఆయన సిలువలో రక్తము కార్చినాడు. ఈ మాటలు నీవు నమ్ముచున్నావా?
అట్టి యోగ్యుడైన యేసుకు తూర్పు దేశపు జ్ఞానులు బంగారు సాంబ్రాణి బోళాన్ని సమర్పించగలిగినారు. అట్టి యోగ్యుడైన యేసుకు మరి పాపాత్మురాలు మరి అచ్చ జటామాంసి విలువ కలిగినటువంటి అత్తరును తీసుకొచ్చి తన పాప పరిహారం కొరకు పిలవని పేరంటగా ఒక అధికారి ఇంటికే ఏ ఇంటిలో యేసు ఉన్నాడని గ్రహించి తెలుసుకొని ఎవరు పిలవకపోయినా నేరుగా యేసు దగ్గరికి వెళ్ళిపోయి వెనక తట్టు చేరి పాదముల కింద ఒక దిగి ఆయన పాదముల వెంట్రుకలతో తుడిచి మరి ఆ అత్తరు వాటికి పోసి ముద్దు పెట్టుకుని ఆ యొక్క అత్తరును మరి తన వెంట్రుకలతో ఆయన పాదములను తడిపింది. ఆ అత్తరు ఆ ఇంటి ఆ అంతటి వాసన మరి ప్రవహి ప్రవహించగలిగినది. పిలిచినటువంటి అతను అధికారే, కానీ అట్టి కార్యాన్ని చేయలేకపోయారు. ప్రియమైన వారలారా, ఆ ప్రభు అయిన యేసుక్రీస్తుని స్వకీయ రక్షకునిగా అంగీకరించినట్లయినచో అట్టి సువాసన కలిగిన తోటలో నువ్వు ఉండగలవని గలవని ఈ మాటల ద్వారా హెచ్చరించుచున్నాను. ప్రార్థన చేసుకున్నాను. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరం గల మా దేవా, మీ పాదములకు వందనాలు, స్తోత్రాలు. పరిమళ తైల వృక్షములు, జటామాంసియు, కుంకుమయు, నిమ్మగడ్డియు, లవంగ పట్టయు, వివిధమైన పరిమళ తైల వృక్షములు, గోపరసములు, అగరవృక్షములు, నానావిధ శ్రేష్ఠ పరిమళ ద్రవ్యములు కలిగినటువంటి తోటలో ప్రియురాలు ప్రభువా నివసించుచున్నది. ప్రభువా, మీ యొక్క రాజ్యం కూడాను అట్టి పరిమళ తైల వృక్షములు కలిగిన సువాసన కలిగిన పరలోకపు తోటలో ప్రభువా రక్షించబడిన ప్రతి వారు ఉండగలుగునను సహాయం చేయండి. ఇంకను ఎరుగిన వారు, తెలుసుకున్న వారు, గ్రహించిన వారు ఎరుగునట్లు, తెలుసుకున్నట్టు, గ్రహించినట్లు సహాయం కృపను అనుగ్రహించమని యేసు శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి.